Hi friends, good evening. ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి, మినీ వ్లాగు. గ్యాస్ అయిపోయిందండి. కట్టెల పొయ్యి మీద ఈరోజు వంట వరకు. అంటే మాకు ఒకటే సిలిండర్ ఉంది, రెండు లేవా అనుకుంటున్నారా? ఒకటే సిలిండర్ అండి. అది వెంటనే మా వారు అయిపోగానే వెంటనే నింపించుకొని వస్తారులే, కానీ ఈరోజు వస్తా అన్నారు వాళ్ళు. అందుకనేసి మా వారికి అర్జెంట్ పని ఉందనేసి ఖమ్మం వెళ్ళిండు తను. ఎలాగో వాళ్ళు వస్తా అన్నారుగా గ్యాస్ వాళ్ళు అనేసి 2 తర్వాత వస్తా అని చెప్పారు. తీరా మళ్ళీ ఫోన్ చేస్తే ఇక్కడ పక్కన ఊర్లోనే మొత్తం అయిపోయినాయండి, రేపు వస్తాం అన్నారంట. మళ్ళీ మా వారు తీసుకొని రావడానికి ఆయన ఖమ్మంలో ఉన్నాడు. ఈరోజు ఎట్లో కట్ట అడ్జస్ట్ అవ్వురా అనేసి చెప్పిండు ఫోన్లోగా. నేను ఇక మంట కట్టెలు తీసుకొచ్చి మంట చేస్తానండి. ఎలాగో వాటర్ అయితే వేడి చేస్తాను కదా, అందుకనేసి వంట కూడా చేద్దాం. కాకపోతే వంట చేయడం చాలా ఇష్టమేనండి కట్టెల పొయ్యి మీద. కర్రీస్ కూడా చాలా టేస్ట్ ఉంటాయి కట్టెల పొయ్యి మీద చేసిన కర్రీస్. ఇప్పటికీ ఎవరైనా చేస్తారా చెప్పండి? ఆ గిన్నెలు రుద్దే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నేను ఎంత వంట అయినా చేస్తానండి పొయ్యి మీద. పొయ్యి మీద గిన్నెలు రుద్దలేకనే మసి పడతాయి కదా బాగా, అందువల్లనే గ్యాస్ అలవాటు అయిపోయాను. కాకపోతే కట్టెల పొయ్యి మించింది ఏం లేదండి, మంచిగా ఉడికిపోతాయి కూరగాయలు కూడా కట్టెల పొయ్యి మీద మంట మీద. నేను ఇట్లా కవర్ వేసి మంట చేస్తానండి. చిన్న చిన్న పుల్లలన్నీ పక్కనుండి తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇక తుంపేసి అందులో వేసాను. పక్కన ఒక పిన్న వచ్చింది, ఏదో పాయింట్ కుట్టాలంట, డబుల్ కుట్టేయాలంట, రారా నాకు రేపు నాటుకు పోవాలంటే ఇక మంట చేస్తున్నా. ఫస్ట్ అయితే మంట చేసి ఆడ పెడుతున్నా. అప్పటికి చీకటి పడ్డది, 6 అయింది అప్పటికి. మా వాడు అగ్గిపెట్టె కావాలని ఏడుస్తుండు. అది 2 సార్లు తీసుకొస్తే 2 సార్లు ఖరాబ్ చేసిండు, మళ్ళీ ఇది కూడా ఖరాబ్ చేస్తాడు. నేను ఇక నీళ్ళు పెట్టేశానండి మంట చేసి. ఆ వాటర్ హీట్ అయినాయి. ఆ లోపు నేను ఆ పిన్న ఏదో ఉందన్నది కదా, అది కూడా స్టిచ్ చేశాను. స్టిచ్ చేస్తే వెళ్ళిపోయింది తను. తర్వాత కొన్ని రైసు ఉడకబెట్టుకుందామనేసి రైస్ అయితే పొయ్యి మీద పెట్టానండి. అవి సోళ్ళు కూడా ఉండవండి, కానీ తప్పదుగా మనం కొన్నైనా గిన్నె అయినా వండుకొని తినాలి కదా, తప్పదుగా ఇక. అందుకనేసి నాకు చాలా ఇష్టం పొయ్యి మీద వండటం కూడా. చూడండి ఆ గిన్నెలు చూడండి ఎంత మసి పట్టిందో. ఈ తప్పాలకు ఒక హిస్టరీ ఉందండి. నేను ఏరుపడ్డప్పుడు ఫస్ట్లో నేను మా అత్త వాళ్ళ నుంచి ఏరుపడ్డప్పుడు నైట్ టైం వండుకోవడానికి గిన్నెలు లేకపోతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ తెచ్చుకున్నాను ఈ బుడ్డ తపాలా. ఈరోజు పనికొచ్చింది నాకు. బాగుంది కదా, చాలా నచ్చింది నాకు ఆ తపాలా చూడంగానే. అన్నం అయితే ఉడికిపోయిందండి. అన్నం తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టాను. మళ్ళీ కర్రీకి రెడీ చేసుకోవాలి ఇక నేను. మార్నింగ్ అయిపోయింది కదా, మార్నింగ్ అయిపోయింది అనేసి మేము ఏం కర్రీ చేయకుండా కారపొడి ఉంటే అన్నం ఉడికినాక అయిపోయింది గ్యాసు. కారపొడి ఉంటే కారపొడి వేసుకొని తిన్నామండి. ఇక ఇప్పుడు మరి ఇప్పుడు కూడా కర్రీ చేయకపోతే ఎట్లా పిల్లలు ఏం తింటారు అనేసి ఇక పాలకూర ఉంది, పాలకూర చేద్దామనేసి ఇక రెడీ చేస్తున్నానండి నేనైతే. మా బుడ్డోడు వీడియో తీస్తుండు వాడు. అదే పొయ్యి మీద చాలా తొందరగా అయిపోద్దండి వంట ఏదైందో కానీ, కట్టెల పొయ్యి మీద చాలా తొందరగా అయిపోద్ది. ఇక నేనైతే ఫస్ట్ నేను ఆ మట్టి రాస్తాను, ఎవరైనా రాస్తారా మీకు తెలుసా? గిన్నెలకి మనం ఇప్పుడు ఆ మట్టి రాస్తే కొంచెం ఈజీగా అయిద్ది రుద్దటానికి. అదే ఏం రాయకుండా పెడితే బాగా టైం పట్టిద్ది, అసలు చేతులు నొప్పులు వేస్తే కూడా రుద్ది రుద్ది. అందుకనే నేను మట్టి రాస్తున్నా, లేకపోతే అది సోపు కూడా రాసుకోవచ్చండి. పాలకూర టమాటా కర్రీ అయితే చేసేస్తున్నానండి కొంచెమే. మళ్ళీ మా వారు ఇంకా రాలేదు, వాళ్ళు వచ్చేసరికి చేస్తే అయిపోద్ది అనేసి చేస్తున్నా. మరి మార్నింగ్ ఏం బాధపడాలో, స్కూల్కి వెళ్ళాలిగా మార్నింగ్. కర్రీ అయితే అయిపోయిందండి, లాస్ట్కి వచ్చేసింది. కారం వేసేసి. మీలో ఎంతమందికి ఇష్టం అండి కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని తింటాం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం. గిన్నెలే కష్టం కానీ రుద్దటం, వంట చేయటం అయితే చాలా ఈజీ అండి కట్టెల పొయ్యి మీద. కారం వేసేసిన పాలకూర టమాటా అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చాలా తొందరగా అయిపోయింది కూడా కర్రీ అన్నం కూడా కట్టెల పొయ్యి మీద. కొద్దిసేపు అట్లా ఒక 2 నిమిషాలు ఉంచేసి కారం వేసాక నీళ్ళు వేడి చేసుకుందాం అనేసి ఇక తీసేస్తున్నాగా. తీసబోయి మళ్ళీ సేమ్ ఇప్పుడు అన్నం ఎక్కడ పెట్టానో కర్రీ కూడా అక్కడే గ్యాస్ దగ్గర తీసిపోయి పెట్టేశానండి. ఈ వ్లాగు మా ఈవినింగ్, నిన్న ఈవినింగ్ వ్లాగ్ అండి ఇది. కొంచెం షూట్ చేసిన చీకట్లో కదా, అందుకనే ఫేస్ వరకు ఏం లేదు. ఇక కర్రీస్ వంట పొయ్యి ఇదే చూపించానండి. అది కూడా తెచ్చాను నేను. చూడండి పక్కన నా గ్యాస్ అయిపోయింది తెలియక నేను ఆల్రెడీ దోశకి నానబెట్టుకున్నా. మా వారు వచ్చిండు పాపం, రావటంతో నేను పొయ్యి మీద కష్టాలు పడుతుంటే ఆయన అప్పటికి 9:30 అయింది. వాళ్ళ గ్యాస్లో ఫోన్ చేసి ఉన్నాం రాండి అంటే పోతండు మళ్ళీ ముదిగొండ గ్యాస్ తీసుకొని. నేను కష్టపడటం మా వారికి ఇష్టం లేదు పాపం. చూడండి 9:30 అవుతుంది ఇప్పుడు. 9:30 అప్పుడు తీసుకొని పోతుండు. మళ్ళీ మార్నింగ్ అయినా ఇబ్బంది అయ్యిద్ది కదా బాబు స్కూల్కి వెళ్ళాలనేసి. అసలు వాళ్ళు రాను అని చెప్తే మార్నింగ్ తీసుకొచ్చి ఇచ్చిపోయాడు, వాళ్ళు వస్తానన్నారనేసి మార్నింగ్ తీసుకురాలేదండి. వద్దన్నా ఏం కాలే అమ్మటే వస్తాం మళ్ళీ మార్నింగ్ చలికాడ వెళుతాంలే అనేసి 9:30 అవుతుంది వెళ్తాడండి పాపం. మా ఆయన బంగారం పాపం చూడండి. ఎవరైనా అసలు ఎలాంటి హస్బెండ్ దొరికితే ఎవరైనా అదృష్టవంతులండి నిజంగా కూడా. పోయిండు వచ్చిండండి వెంటనే తీసుకొని వచ్చిండు. ఇక తీసుకొని వచ్చేసి సెట్ చేస్తుండు. అసలు ఒక్కరోజు కూడా నన్ను, నేను ఆల్రెడీ చెప్పాను కూడా ఒక 2 days 3 days వండుతానులే అన్నా కూడా ఏం కాదులే అనేసి ఆయన పోయి వచ్చిండు. పిల్లలు అయితే పడుకున్నారండి. ఇది నా మినీ వ్లాగ్ అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.